జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ మధ్య కొంతమంది రష్యాకి కృష్ణుడి వరం ఉంది అని అంటున్నారు. నిజంగా రష్యన్లు శ్రీకృష్ణుడి వరాన్ని అందుకున్నారా? అసలు వారికి ఆ కృష్ణ భగవానుడు ఏమి వరాన్ని ఇచ్చాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు తెలియని వారు ఉండరు కదా. శ్రీకృష్ణుడి లీలలు, శక్తి, గొప్పతనం అన్నీ అందరికీ తెలుస్తాయి కదా. అలా ఆ కాలంలో రష్యాకు చెందిన ఒక రాజు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి తాను కృష్ణుడికి సేవ చేయాలి, ఇంకా కృష్ణుడి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని తనకు ఆ భాగ్యాన్ని కలిగించమని కృష్ణుణ్ణి ప్రార్థించాడు. అందుకు శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో తన సహాయం అవసరం లేదు అని, కానీ కలియుగంలో తాను ఒక గొప్ప కార్యం చేసేది ఉంది అని కృష్ణుడు ఆ రాజుకు వరమిచ్చారు. కలియుగంలో అధర్మం పిచ్చిగా సాగుతున్న సమయంలో ధర్మాన్ని రక్షించడానికి, దుర్మార్గులను, దుష్టులను, ప్రపంచంలో ఉన్న చెడును, ఇంకా కలి పురుషుణ్ణి అంతం చేయడానికి ఆ జగన్నాథుడు కలికి అవతారంలో మండుతున్న కత్తితో తెల్లటి గుర్రంపై వస్తాడు అని సనాతనుల విశ్వాసం. కలియుగంలో ప్రపంచం అంతమవుతుంది, పూరి జగన్నాథ ఆలయం కూడా సముద్రంలో మునిగిపోతుంది అని భవిష్య మల్లికలో అచ్యుతానంద మహారాజు గారు వివరించారు. మహిమాన్వితమైన పూరి జగన్నాథ ఆలయం సముద్రంలో మునిగిపోతుంది అంటే నమ్మశక్యంగా లేదు కదా. మన దేశంలో ఉన్న అద్భుతమైన ఆలయాల్లో పూరి జగన్నాథ ఆలయం కూడా చాలా శక్తివంతమైనది. ఇక్కడ శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రామాతలు కొలువై ఉన్నారు. ఈ క్షేత్రంలో శ్రీకృష్ణుడు సజీవంగా ఉన్నాడు అని భక్తులు విశ్వసిస్తారు. పూరి జగన్నాథ ఆలయం సముద్రంలో మునిగిపోతుందని భవిష్య మల్లికలో చెప్పారు. ఆలయం సముద్రంలో మునిగిపోయే సమయంలో ఆలయం పై భాగాన ఉన్న అయస్కాంతాన్ని అక్కడి నుంచి తీసి చట్టియా ఆటా ధామ్ అనే మరో ఆలయానికి చేర్చి అక్కడ ఆలయం పై భాగాన దీన్ని పెట్టాలి అని శ్రీకృష్ణ భగవానుడు ఆ రష్యన్ రాజుకు వరమిచ్చాడు. రష్యన్ ప్రజలకు శ్రీకృష్ణుడి వరం నిజంగా ఉంది అనిపిస్తుంది. అందుకేనేమో ఈ రష్యన్లు ఇంతలా sanatana ధర్మాన్ని అనుసరిస్తున్నారు, శ్రీకృష్ణుడి భక్తిలో మునిగిపోతున్నారు. వందలు వేలు కాదు, లక్షల్లో రష్యన్లు sanatana మార్గానికి ఆకర్షితులవుతున్నారు. నిజమైన ఆనందం, ప్రశాంతమైన జీవితం, ఆత్మతృప్తి కావాలి అని ఆశించే జ్ఞాని భగవంతుడి చేతిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఫ్రెండ్స్, కలియుగంలో ప్రపంచం అంతమవుతుందా? పూరి జగన్నాథ ఆలయం మునుగుతుందా? ఇవన్నీ నిజమా అబద్ధమా తెలుసుకున్నా కూడా మన చేతిలో ఏమీ లేదు. మన దగ్గర అమూల్యమైన సమయం ఉంది. ఆ సమయాన్ని దేవుడి ధ్యాసలో మంచి పనులు చేస్తూ ధర్మ మార్గంలో జీవించాలి. అన్నిటికన్నా ముఖ్యం ఆ పరమాత్ముణ్ణి స్మరించాలి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.